Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. తండ్రికి తగ్గ కొడుకు, అండర్ నైన్టీన్లో ద్రావిడ్ వారసుడు. విద్యార్థులు లేరంటూ పద్దెనిమిది వందల అరవై నాలుగు స్కూళ్లను మూసేసే కుట్ర, మండిపడ్డ కేటీఆర్. ఆంధ్రప్రదేశ్లో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు, వర్షాలపై ఎప్పటికప్పుడు ఆరా తీస్తున్న సీఎం చంద్రబాబు. చెరువు తూములు బంద్ చేసి అపార్ట్మెంట్లు నిర్మించారు హైడ్రా కమిషనర్ రంగనాథ్. బంగాళాఖాతంలో వాయుగుండంగా మారుతున్న అల్పపీడనం, రాబోయే ఇరవై నాలుగు గంటల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం. టీమిండియా మాజీ క్రికెటర్, మాజీ హెడ్ కోచ్ రాహుల్ ద్రావిడ్ కుమారుడు సమిత్ ద్రావిడ్ భారత అండర్ నైన్టీన్ జట్టులో చోటు సంపాదించుకున్నాడు. ఆస్ట్రేలియాతో జరగనున్న మల్టీ ఫార్మాట్ సిరీస్కు అతన్ని ఎంపిక చేశారు. అండర్ నైన్టీన్ ఆస్ట్రేలియా జట్టుతో పుదుచ్చేరిలో మూడు వన్డేలు జరగనున్నాయి. సెప్టెంబర్ ఇరవై ఒకటి, ఇరవై మూడు, ఇరవై ఆరు తేదీల్లో ఆ మ్యాచ్లు జరగనున్నాయి. ఆ వన్డే సిరీస్కు యూపీకి చెందిన మొహమ్మద్ అమన్ కెప్టెన్సీ బాధ్యతలు చేపట్టనున్నాడు. ఆ తర్వాత చెన్నై వేదికగా నాలుగు రోజుల మ్యాచ్లు రెండు జరగనున్నాయి. సెప్టెంబర్ ముప్పై నుంచి అక్టోబర్ ఏడో తేదీ వరకు ఆ మ్యాచ్లు ఉంటాయి. మధ్యప్రదేశ్కు చెందిన సోహం పట్వర్నాల్ కెప్టెన్గా వ్యవహరించనున్నాడు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పాఠశాల విద్యను తీవ్ర నిర్లక్ష్యం చేస్తూ పేద మధ్య తరగతి విద్యార్థులను చదువుకు దూరం చేస్తోందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థులు లేరన్న కారణంతో ఈ ఏడాది దాదాపు పద్దెనిమిది వందల అరవై నాలుగు స్కూళ్లను మూసేసే ప్రయత్నం చేస్తున్నారని వార్తలు వస్తున్నాయి. ఇదే నిజమైతే ఇంతకన్నా ఆందోళన చెందాల్సిన అంశం మరొకటి లేదని కేటీఆర్ పేర్కొన్నారు. ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేస్తూ పేద మధ్య తరగతి విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాల్సిన ప్రభుత్వం ఆ దిశగా చర్యలు చేపట్టకుండా స్కూళ్లను మూసివేయాలని భావిస్తూ ఉండడం సిగ్గుచేటన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వ పాఠశాలల్లో ప్రవేశాల సంఖ్య అంతకుముందు ఏడాదితో పోల్చుకుంటే దాదాపు రెండు పాయింట్ నాలుగు లక్షలు తగ్గిందని పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే వర్షాలు ఎడతెరిపి లేకుండా కురుస్తున్నాయి. మరో మూడు రోజులు కూడా భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ సూచనలు ప్రభుత్వం అప్రమత్తం అయ్యింది. సీఎస్, డీజీపీ, మంత్రులు, జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు సహా ఆయా శాఖల అధికారులతో టెలికాన్ఫరెన్స్ ద్వారా వర్షాలపై పరిస్థితిని సమీక్షించారు. ఓర్వకల్లు పర్యటన రద్దు చేసుకుని వర్షాలపై ఎప్పటికప్పుడు ఆరా తీస్తున్నారు చంద్రబాబు. అందరినీ అప్రమత్తం చేసి రాష్ట్రంలో మరో మూడు రోజులు భారీ వర్షాలు ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. పూర్తి అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వ యంత్రాంగానికి ఆదేశాలు జారీ చేశారు సీఎం చంద్రబాబు. కింది స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ప్రతి ఒక్క అధికారి పూర్తి అప్రమత్తంగా ఉండాలని స్పష్టం చేశారు. నగరంలో అక్రమ నిర్మాణాలపై హైడ్రా ఉక్కు పంజా కొనసాగుతోంది. ఇప్పటికే పలుచోట్ల కూల్చివేతలు చేపట్టారు. శనివారం హైడ్రా కమిషనర్ రంగనాథ్ పటాన్ చెరువులో సుడిగాలి పర్యటన చేపట్టారు. స్థానిక సాకి చెరువును పరిశీలించారు. ఇక్కడ కబ్జాకు గురైన ప్రాంతాన్ని పరిశీలించి అధికారులతో సమీక్షించారు. ఇప్పటికే చెరువులో పద్దెనిమిది అక్రమ కట్టడాలు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. చెరువు వద్ద తూములు బంద్ చేసి ఇన్కోర్ సంస్థ అపార్ట్మెంట్ కట్టినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఈ అపార్ట్మెంట్ను రంగనాథ్ పరిశీలించారు.
బంగాళాఖాతంలో వాయుగుండంగా మారుతున్న అల్పపీడనం కారణంగా హైదరాబాద్లో ఉదయం నుంచి మేఘాలు కమ్ముకున్నాయి. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో తెలంగాణ రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. నేడు భారీ వర్షాలు కురిసే సూచన ఉండడంతో రాష్ట్రానికి ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. రాష్ట్రంలోని పది జిల్లాలకు ఐఎండీ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, వరంగల్, హన్మకొండ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. అవసరమైతే గానీ బయటకు వెళ్లొద్దని హైదరాబాదీలకు ఐఎండీ సూచన ఇచ్చింది. సిటీకి భారీ వర్ష సూచనతో అధికారులను అలర్ట్ చేశారు. చూసారుగా ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.